గత కొన్నాళ్ళుగా అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో అనేక స్కీములు రావడం జరిగింది. గత ప్రభుత్వం స్కీమ్స్ తెచ్చింది, ఈ ప్రభుత్వం స్కీమ్స్ తెచ్చింది. అయితే గత ప్రభుత్వం ప్రజల్లోకి తీసుకెళ్ళినంత అవేర్నెస్ని ఈ ప్రభుత్వం తీసుకెళ్ళలేకపోతుందనేటువంటి డిబేట్ని మనం కొనసాగించే ముందు ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి వార్తల మీద ఒక చిన్న విశ్లేషణ చేసుకొని దాటి వెళ్దాం. అవి కల్తీ మా సారా మరణాలే అంటూ SIT ఇచ్చినటువంటి రిపోర్టుపై మీరేమంటారు అయ్యప్ప గారు? అవి కల్తీ సారా మరణాలే అంటూ ఒక SIT ఇచ్చినటువంటి రిపోర్ట్ ఒకటి ఉంది. ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన SIT, సహజ మరణాలు కావు, జంగారెడ్డిగూడెం మృతుల శరీరాల్లో మిథైల్ ఆల్కహాల్ నమూనాలు ఉన్నాయంటూ ఈనాడు ఒక వార్త క్యారీ చేసింది.
అవునండి. మనకి ఎక్సైజ్ యాక్ట్ ఏదైతే ఉందో, నకిలీ మద్యం కానీ, నకిలీ ఇవి ఈ సారా కానీ, నకిలీ కళ్ళు కానీ అమ్మటం అనేది చట్టరీత్యా నేరం.
యా
అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు టైం నుంచి కూడా మద్యం మాఫియా మద్యం మాఫియా అనేది ఏర్లై పారుతూ ఉంది. ఆ తర్వాత మనం చూస్తూ ఉన్నాం, కృష్ణలంక బారులో కూడా ఒక కల్తీ మద్యం కేసు. తర్వాత జంగారెడ్డిగూడెంలో ఎలా జరిగిందంటే, ఈ కరోనా సమయంలో ఈ మద్యం రేటు ఎక్కువగా పెంచడం వల్ల వాళ్ళు కల్తీ మద్యం తాగి అనేక మంది మృత్యువాత పడటం జరిగింది. వారి యొక్క శరీర భాగాల్ని, వారి శాంపిల్స్ ని, స్లైడ్స్, బ్లాక్స్ అన్ని కూడా టెస్టులకు పంపించడం జరిగింది. ఆ టెస్టులో ఏం జరిగిందంటే, వారు కల్తీ మద్యం తాగి, అంటే అది మద్యం కాదు, నాటు సారా. నాటు సారా అంటే ఒక రకమైనటువంటి ఆరోగ్య హానికరమైనటువంటి కారకాలతోటి తయారు చేస్తారు. అందులో టైర్లు, సీసా పెంకులు ఇవన్నీ వేసి బాగా మరిగించి ఆ లేపనంతో తయారు చేసిస్తారు. దానివల్ల ఏమవుతుందంటే, పేగు చుట్టూ ఉన్నటువంటి పెరిస్కోపిక్ అనే ఒక లేయరు అది కరిగిపోవటం వల్ల ఆ మలమూత్రాలన్నీ కూడా రక్తంలో కలవడం వల్ల వాళ్ళు ఇమీడియట్ గా మరణం సంభవిస్తూ ఉంది. అందువల్ల కల్తీ సారా, కల్తీ మద్యం అనేది చాలా ప్రమాదకరం. జంగారెడ్డిగూడెంలో మన ఎక్సైజ్ యాక్ట్ ఏదైతే ఉందో దానికి విరుద్ధంగా అక్కడ అమ్మకాలు జరిగినాయి. అనేక మంది మృత్యువాత పడటం కూడా జరిగింది. దాని మీద గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కూడా ఆ మరణాలు జరగడం, అది రాష్ట్రం పెద్ద ఎత్తున చర్చనీయాంశ చర్చనీయాంశంగా మారటం.
అవును,
మరికొంతమంది ఏంటంటే ఈ ఈ కరోనా సమయంలో మద్యం దొరక్క మద్యానికి బానిస అయినటువంటి మరికొంతమంది కొన్ని కొన్ని గ్లిజరిన్స్, అలాగే ఉత్పత్తి కొన్ని కొన్ని చేతికి రాసుకునేటువంటి ఉత్పత్తి కారకాలు కూడా తాగటం వల్ల అనేక మంది మృత్యువాత పడినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి.
రైట్ రైట్ ఒక్కసారి వినీల పాలడుగు వారిని అడుగుదాం. మేడం చెప్పండి, సేమ్ సిమిలర్ వార్త ఆంధ్రజ్యోతి క్యారీ చేసింది. మన మద్యమే మన వారు తాగుతున్నారు, ఇతర రాష్ట్రాల నుంచి మద్యం తెచ్చుకోవట్లేదు. ఎన్టీఆర్ జిల్లాలో తొంభై మూడు శాతం తగ్గిన పొరుగు మద్యం, డెబ్బై నాలుగు శాతం చేరిన పాపులర్ బ్రాండ్స్ అమ్మకాలంటూ ఒక వార్త క్యారీ అయింది. సో మీ మీరేమంటారు, ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఫలిస్తున్నాయంటారా? దీనికి సంబంధించి ఏం చెప్పచ్చు? అంటే ఇది మిమ్మల్ని అడగాల్సి అడగొచ్చు, అడగకపోవచ్చు, కానీ మీరు అధికార ప్రతినిధి కాబట్టి అన్నీ అడగాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి అడగడం జరిగింది.
ఓకే, మ్యూట్ రిలీజ్ చేసుకోండి.
కళ్యాణ్ కృష్ణ గారు, ముందుగా మీకు అలానే అయ్యప్ప గారికి నా నమస్కారం అండి. గతంలో చూసుకుంటే గత ప్రభుత్వంలో మద్యమే ప్రధాన ఆదాయంగా అప్పుడు సాక్షాత్తు సీఎం హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మద్యాన్ని నాసిరకం మద్యం లేదా ఎక్కడైతే ఈ నాటు సారాలు లాంటి అమ్ముడు జరుగుతున్నాయో వీటి మీద ఖచ్చితంగా ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుంది.
యా,
గతంలో చూసుకుంటే కనుక కనీసం మాట్లాడటానికి కూడా దీని గురించి మీరు తాగాలి, మీరు అంటే మీ ఇంట్లో మీ మగవాళ్ళు తాగితే ఆ వచ్చే ఆదాయం ద్వారా నేను మీకు పథకాలకి డబ్బులు ఇవ్వగలుగుతాను అని మాట్లాడిన చేతగాని ముఖ్యమంత్రిని మనం చూసాము. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అన్ని బ్రాండెడ్ మద్యం బా అంటే అన్ని బ్రాండెడ్ మద్యం అమల్లోకి వచ్చేలాగా ఎక్కడైతే ఈ కల్తీ మద్యం ఉందో వీటి మీద ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మొదటి నుంచి కూడా ఉక్కుపాదం మోపుతుందండి.
ఓకే,
ఇదంతా కూడా చాలా ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది అనేది ప్రజలకు కూడా అర్థమవుతుంది.
రైట్ అండి. సార్ అయ్యప్ప గారు ఒక మాట చెప్పండి. చెప్పండి మేడం, అది కంటిన్యూయింగ్
ఆ లేదండి.
చెప్తున్నారా? ఓకే ఓకే అయ్యప్ప గారు, ఇంకొక వార్త మన ఇంపార్టెంట్, ఇది కొద్దిగా నేషనల్ వార్త కాబట్టి ఒకసారి డిస్కస్ చేయాల్సినటువంటి పాయింట్ ఒకటి ఉంది. యాభై ఏళ్ల నిరసనలపై అధ్యయనం అంటూ కేంద్రం రాష్ట్ర సర్కార్లకి అదేవిధంగా కేంద్రపాలిత సర్కార్లకి కూడా ఆదేశాలు జారీ చేసింది. దాని మీద ఒక స్టడీ రిపోర్ట్ ఇమ్మని ఆదేశించినట్టుగా మనకి వార్తలు తెలుస్తున్నాయి. సో ఈ నిరసనల మీద అధ్యయనంని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు? ఇది పాజిటివ్ వేలో వెళ్తుందా, నెగిటివ్ వేలో వెళ్తుందా? కేంద్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయా? అయ్యప్ప గారు మీరు మ్యూట్ మ్యూట్ రిలీజ్ చేయండి ప్లీజ్.
మన రాజ్యాంగంలోని మూడు ప్రధాన అంశాలు ఉంటాయండి. ఉమ్మడి జాబితా, రాష్ట్ర జాబితా, కేంద్ర జాబితా అని. కొన్ని కొన్ని అంశాలు కేంద్రం వద్దే పెట్టుకుని ఉంటాయి. ఈ కొన్ని కొన్ని అంశాలు ఉమ్మడి జాబితాలో ఉంటాయి. ఏం చేసిందంటే ఈ రాష్ట్రానికి కేంద్రానికి కొన్ని కొన్ని గొడవలు అనేవి వస్తూ ఉంటాయి. అవి వచ్చినప్పుడు కేంద్రం యొక్క జాబితాలు కేంద్రమే జోక్యం చేసుకుంటుంది, రాష్ట్రం యొక్క జాబితా అంటే ఏ అంశాల మీద రాష్ట్రాలు జోక్యం చేసుకోవచ్చు, ఏ అంశాల మీద కేంద్రం జోక్యం చేసుకోవచ్చు, ఏ అంశాలు ఉమ్మడి మీద జోక్యం చేసుకోవచ్చు అనేది కొన్ని ఉంటాయి రాజ్యాంగంలో మనకి ఇచ్చినటువంటి మూడు జాబితాలు.
Okay
అలా కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య కొన్ని కొన్ని సయోధ్యలు కుదరలేనప్పుడు, కొన్ని కొన్ని ప్రజా ప్రజా అభిప్రాయం మేరకు ప్రభుత్వాలు తీసుకునేటువంటి విధానాల్ని ఖండించవలసి వచ్చినప్పుడు అదేమవుతుందంటే అటువంటి సమయాల్లో ఈ నిర కొన్ని నిరసనలు, కొన్ని రాష్ట్ర వ్యాప్తంగా అల్లర్లు ఇటు ప్రతి రాష్ట్రంలోనూ జరుగుతూ ఉంటాయి.
ఓకే
దీని మీద కొన్ని కమిటీలు వేస్తారు, కొన్ని నివేదికలు ఇస్తూ ఉంటారు. ఉదాహరణకు అంతర్రాష్ట్ర జల వివాద మండలి ఆర్టికల్ టూ సిక్స్టీ టూ మనకి కాన్స్టిట్యూషన్లో ఇస్తున్నారు. అంటే రెండు రాష్ట్రాల మధ్య గోదావరి మీద ఇచ్చినటువంటి బజావత్ ట్రిబ్యునల్, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్, కృష్ణా గోదావరి నది నదీ జలాల పంపకాల విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సరిగా జోక్యం చేసుకుంటలేదు.
అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్యాయం చేస్తున్నాయి. ఎందుకంటే అటు తెలంగాణ కేంద్ర ప్రభుత్వం కలిపి ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నాయి. ఇన్ని క్యూసెక్లు నీరు ఉండాలి. ఇట్లా మనం ప్రాజెక్టులు కానీ ఒక రాష్ట్రం నుంచి ఇంకో ప్రాజెక్టు కానీ అటువంటిప్పుడు కొన్ని నిరసనలు ఎత్తాయి. ఇప్పుడు ఆల్మట్టి ప్రాజెక్ట్ ఉంది కృష్ణానది మీద.
ఓకే.
అది ఆల్రెడీ ఆల్మట్టి ప్రాజెక్టు మీద కట్టేటువంటి ప్రాజెక్టు యొక్క ఎత్తి పెంచడం వల్ల మన ఆంధ్రప్రదేశ్ లో కూడా నిరసనలు వ్యక్తమైనవి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడికి వెళ్ళి పడుకోవడం గట్రా జరిగిందండి గతంలో.
అవును అవును అవును
అంటే ఇటువంటి నిరసనలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఏం జరుగుతున్నాయి, ఆ నిరసనలకి యాభై ఏళ్ళు అంటే ఇటువంటి నిరసనలు జరుగుతూ ఉన్నాయని చెప్పి దాని మీద
గత యాభై ఏళ్లలో గత యాభై ఏళ్లలో డేటా అడుగుతున్నారు కేంద్రం.
ఇప్పుడు రాష్ట్రాల విభజన కానీ, ప్రాంతీయ భాషలు, ఇప్పుడు ఒక భాషని జాతీయ భాషగా గుర్తించాలంటే దాని మీద కొన్ని కొన్ని ఉంటాయండి. అంటే భారత భారతదేశంలో ఇరవై రెండు, భారత రాజ్యాంగంలో ఇరవై రెండు భాషలు గుర్తించబడ్డాయి.
అవును. అవును.
కొన్ని కొన్ని లిపి లేనటువంటి భాషలను కూడా జాతీయ భాషగా గుర్తించాలి అంటారు.
అవును.
అట్లా కొన్ని కొన్ని వారి హక్కుల కోసం పోరాటాలు, ఉద్యమాలు జరుగుతూ ఉంటాయి. అది ఆంధ్ర రాష్ట్ర జల వివాద మండలి కావచ్చు, రాష్ట్రాల బైఫర్కేషన్ కావచ్చు, ఏ విషయంలో అయినా కావచ్చు.
అవును.
ఇటువంటి వార్తల నేపథ్యంలో ఆ రాష్ట్రాల యొక్క రాష్ట్ర ప్రయోజనాలు, దేశ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాలు, ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ చూసుకున్నాం, కేంద్రం మీద నిరసన గళం వినిపిస్తున్నారు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు.
ఓకే. అవును.
ఎందుకంటే ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఉక్కు కర్మాగారాలు అతిపెద్ద ఉక్కు కర్మాగారం అది. దేశంలోనే జంషెడ్పూరు, టాటా ఇటువంటి ఎన్నో స్టీ స్టీల్ ప్లాంట్స్కి ముడి సరుకు సప్లై చేసేటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కానీ మన రాష్ట్రానికి వచ్చేటప్పటికి మన ఖనిజ సంపద లేదు. ఇతర రాష్ట్రాల నుంచి.
కానీ అయ్యప్ప గారు, ఇక్కడ ఇక్కడ మన చిన్న అనుమానం కలుగుతుంది. ఇది నిరసనలని ఆంధ్రజ్యోతి టైటిల్ ఇచ్చినప్పటికీ ఇది కేవలం నిరసనలకే పరిమితమా, లేదా ఉగ్రవాద చర్యలు, ఉద్యమాలకు సంబంధించి, ముఖ్యంగా ఉద్యమాలకు సంబంధించిన కారణాలు అనేటువంటి పాయింట్ నాకు హైలైట్గా కనపడుతుంది. అంటే ఇప్పటిదాకా జరిగినటువంటి మావోయిస్ట్ ఉద్యమాలు కానీ ఇతర ఉద్యమాలు ఏవైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకుని కేంద్రం ఇలాంటి ఒక డౌట్ని ఎక్స్ప్రెస్ చేసిందా? గత యాభై ఏళ్ళు ఎలా ఉంది, మార్పులు చేర్పులు చేయడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయంటారు?
అంటే ఇక్కడ జరిగేది ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొన్న మావోయిస్ట్ ఆపరేషన్ కగార్ నిర్వహించడం జరిగింది.
ఎస్.
ఆపరేషన్ కగార్ తోటి అనేక ప్రాంతాల్లో మావోయిస్టుల్ని ఏరివేత కార్యక్రమం చేపట్టిందండి.
అవును.
ఇది ఏంటంటే మావోయిస్టుల్ని ఎందుకు అంటే ఇప్పుడు మొన్న చనిపోయినటువంటి వ్యక్తి ఎవరైతే ప్రముఖంగా మావోయిస్టుల్లో కీలకమైనటువంటి నేతగా ఉన్నాడో హిడ్మా, అతని యొక్క మరణం తర్వాత వారి కుటుంబ పరిస్థితులు ఇవన్నీ వాళ్ళు ఏ మోటోతోటి చేస్తున్నారని చెప్పి అది బయటకు తీసుకురావడం కూడా జరిగింది.
అవును.
అంటే ప్రజా ప్రజానాట్య మండలి ఇచ్చినటువంటి అనేక నాట్య అనేక కథానుసారాలతోటి ఈ గిరిజనులు అట్రాక్ట్ అయ్యి ఈ మావోయిస్టుల ఉద్యమాల్ని కొనసాగించడం జరిగింది.
అవును. ఓకే.
ప్రజానాట్య మండలి అంటే గిరిజన ప్రాంతాల్లో ఉండేటువంటి వారి పోడు భూములు కానీ, బాక్సైట్ తవ్వకాలు కానీ అనేక రకమైనటువంటి హక్కులు ఉంటాయండి.
వాళ్ళని జనజీవన స్రవంతికి దూరంగా బతుకుతున్నటువంటి వారికి విద్య, వైద్యం, ఆరోగ్యం అన్నీ కూడా దూరంగా ఉంటాయి. వారికి టెక్నాలజీ ఉండదు, అడవుల్లో బతుకుతారు, కరెంట్ ఉండదు, పొలాలు సాగు చేసుకోవడం అంటే కొంతమంది పెత్తందారి చేతులు ఉండిపోతాయి. వారికి కూడా కొన్ని హక్కులు ఉంటాయండి. ఆ హక్కులు పరిరక్షణ చేయంగా ఏదైతే ప్రభుత్వాలు పనిచేయలేనప్పుడు వాళ్ళు హింసావృత్తిగా ఎంచుకుని కొంత ఛత్తీస్గఢ్లో కూడా దంతేవాడలో మావోయిస్ట్ ఆపరేషన్ కూడా జరగడం, చేపట్టడం, ఇరవై రెండు మంది ఆ జవాన్లు మృతి చెందడం కూడా జరిగింది. అంటే ఇటువంటి హింసాత్మకమైనటువంటి ఘటనలు చేయొద్దు.
ఓకే,
ఇప్పుడు ఏంటంటే ఏం చెప్తున్నాం అంటే ప్రజా సంఘాల నుంచి కానీ ఏదైనా కానీ ఒక మానవతావాదిగా మాట్లాడాలంటే ఈ ఆపరేషన్ కాగారు ఆపి మావోయిస్టులతోటి పూర్తి స్థాయిలో ప్రభుత్వాలు చర్చలు జరిపి ఇప్పుడు ఆ చర్చల ద్వారా వారి యొక్క ప్రయోజనాలు కలిపి రక్షించబడాలి.
రైట్. కానీ గతంలో మీరు అన్నట్టు పాయింట్కి వస్తే గతంలో ఆంధ్రప్రదేశ్లోనే అలాంటి చర్యలకి ప్రయత్నాలు కూడా జరిగాయి గత రెండు మూడు దశాబ్దాల క్రితం.
రోజు పేపర్లో
ఎందుకంటే రామకృష్ణ మల్లోజు లాంటి వాళ్ళు కూడా ప్రకాశం జిల్లా బార్డర్ నుంచి ఎంటర్ అవ్వడం జరిగింది, AP లోకి రావడం జరిగింది, డిస్కషన్ జరిగినాయి, ఫెయిల్ అయింది, ఏళ్ళు గడిచిపోయినాయి. కానీ అక్కడ మాత్రం మావోయిస్ట్ భావజాలాలు కానీ తగ్గినటువంటి దాఖలాలు లేవు.
మనం వాస్తవాన్ని వాస్తవంగా మాట్లాడాలంటే ఒక మాట అయితే నిర్మోహటంగా మీడియాలో ముందే మాట్లాడతానండి. అసలు ఈ గిరిజనుల్ని దోచుకునేదే రాజకీయ నాయకులండి వాస్తవంగా చెప్పాలంటే.
అవును, ఓకే,
ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక మావోయిస్టులతోటి చర్చలు పెడదామని చెప్పి ఫస్ట్ రోజు మీ సమస్యలు ఏమున్నాయని చెప్పి పిలువస్తే ఒక యాభై మంది వచ్చారు మావోయిస్టులు.
అవును,
రండి మీ సమస్యలు రాసుకో రాసుకురండి అంటే రెండో రోజు ఐదు వందల మంది, మూడో రోజు దాదాపు యాభై వేల అప్లికేషన్లు ఆయన ముందు పడ్డాయండి.
ఓకే,
మావోయిస్టుల సమస్యలు అంటే వారు చెప్పేదండి, మాకు తాగునీరు లేదు, రోడ్లు లేవు, చదువుకోవడానికి వైద్యం చదువుకోవడానికి పాఠశాలలు లేవు, మాకు రోడ్లు లేవు, ఎన్నో సమస్యలు చెప్తూ వచ్చారు. దాంతోపాటు అక్కడ బాక్సైట్ తవ్వకాలు, అటవీ సంపద దోపిడీ, అలాగే వన్యప్రాణుల్ని దోచుకోవడం, వన్యప్రాణుల్ని చంపేసి వన్యప్రాణి నివారణ చట్టం నైన్టీన్ సెవెంటీ టూకి విరుద్ధంగా అక్కడ వన్యప్రాణుల్ని చంపేసి దోచుకోవడం, ఇటువంటి ఎన్నో చేసుకుంటూ వచ్చారు.
అవును అవును
కానీ ఇన్ని ప్రజా సమస్యలు తీర్చాలంటే ముందు ఆ పార్టీలో ఉన్నటువంటి దాదాపు రెండు వందల తొంభై నాలుగు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేల్లో నూట ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఇటువంటి గాజుగాలు పాటుపడ్డారని చెప్పి ఇచ్చారు.
అవును
వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయన ఆచరణకు సాధ్యం కాదని చెప్పి దాన్ని పక్కన పెట్టేశారు.
అవును, ఎగ్జాక్ట్లీ,
అంటే ఇది వాస్తవంగా వైకే ఛానల్ ద్వారా చెప్తున్నానండి. దీని వెనకాల అనేక మంది జర్నలిస్టులు కృషి ఉంది.
అవును
అంటే ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో మాట్లాడడానికి. అలా జర్నలిజం అంటే ఏంటండి, ప్రభుత్వాలకి ప్రజలకి ఒక వారధిగా ఉంటే ఆ ప్రజా సమ క్షేత్రంలో జరిగే ప్రతి సమస్యని ప్రభుత్వాలకు చేరవేయడం అనేది నిజమైన జర్నలిజం అండి.
అవును, ఎగ్జాక్ట్, అవును
కానీ ఇప్పుడు దానికి దూరంగా జరిగిపోయి ఇప్పుడు ఏం జరుగుతుందండి, ఎవరైతే డబ్బు ఇస్తారో వారికి బాగా ఊదుతున్నారు. ఇప్పుడు మన వైకే ఛానల్లో గత నేను అబ్జర్వ్ చేస్తున్నాను అనేక ఇష్యూలు. మన అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాద విషయంలో కూడా మనం చేస్తూ ఉంటే దాని మీద ఎంక్వైరీ కమిషన్ పడ్డది. ఆ తర్వాత దాని మీద ఎంక్వైరీ జరగడం, తర్వాత అధికారుల మీద చర్య తీసుకోవడం, తర్వాత అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం గత నాలుగు రోజుల నుంచి చాలా అద్భుతంగా తయారు చేయడం కూడా జరుగుతుంది.
అవును,
ఎన్నో మంచి విషయాలు వైకే ఛానల్ ద్వారా వెలుగులోకి వస్తున్నాయండి.
exactly,
నేనేం చెప్తున్నానంటే ఇటువంటి జర్నలిజాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి.
రైట్
అంటే ఒక బాకా ఊదటం, ఎవరు డబ్బిస్తే వాళ్ళు బాకా ఊదటం, ఎవరు డబ్బిస్తే వాళ్ళు పెన్నలతోటి వాళ్ళకే రాయటం అనేది ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఈ రకమైనటువంటి ద్వంద్వ పోకడల్ని అవలంబించడం కరెక్ట్ కాదు.
right
ప్రజాక్షేత్రంలో ఉన్న ప్రతి సమస్యని కూడా ప్రభుత్వాల దృష్టికి సుమోటోగా తీసుకెళ్ళాలి. దాంట్లో విమర్శ విమర్శనాత్మకంగా కాకుండా ప్రజాక్షేత్రంలో జరిగే ప్రతి సమస్యని తీసుకెళ్ళాలి.
exactly రైట్. ఒక్కసారి వినీలా గారు.
ఆ రకంగానే మావోయిస్టు సమస్యల్ని తీసుకెళ్ళింది ఏకైక జర్నలిజం జర్నలిజమే.
అవును
మనకి ఈ దేశానికి స్వతంత్రం తెచ్చింది కూడా జర్నలిజమే.
అవును
ఎందుకు చెప్తున్నానంటే ఈ ఈ మీరు చెప్పారు కదా యాభై ఏళ్ళ నిరసన అని, ఆ నిరసనలో జర్నలిస్టుల నిరసన కూడా ఉందండి.
అవును
ఎందుకంటే ఎంతో మంది జర్నలిస్టులు పట్టున పెట్టుకున్నారు, ఎంతో మంది జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు కానీ అక్రిడేషన్లు కానీ వాళ్ళ కుటుంబ పరిస్థితులు దీనంగా ఉన్నాయి.
అవును,
వారి సమస్యలు కూడా పరిగణలోకి తీసుకుంటుందండి. ఇందులో నిరసనలు అంటే ఒక నిరసనే కాదండి, న్యాయవాదుల మీద దాడి జరిగితే నిరసనలు, అనేక సమస్యలు ఉన్నాయండి కేంద్ర రాష్ట్ర జాబితాలో.
రైట్ సార్, రైట్ సార్, అవును అవును.
ఆ సమస్యలన్నింటినీ కూడా నిరసనలు తెలియజేసి
నిన్న మీరు నా న్యాయవాదులు అంటే గుర్తొచ్చింది, నిన్న పోలీసులు నేరుగా కోర్టులోకి వెళ్ళి లొంగిపోయినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళినటువంటి వార్త మనకి ఇక్కడ హైలైట్ అయినటువంటి పరిస్థితి ఏపీలో. సో నెక్స్ట్ మేడం వినిల్ వినల్ గారు ఒక మాట చెప్పండి, ఈ నిరసనలపై అధ్యయనాన్ని మీరు పాజిటివ్గా చూస్తారా, నెగిటివ్గా చూస్తారా?
అవునండి.
ఎందుకంటే మీరు గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు నిరసనలు వ్యక్తం చేసి ఉండొచ్చు, ఒక మహిళా నేతగా కూడా మీరు గళం విప్పి ఉండొచ్చు. సో దీన్ని ఎలా చూస్తారు? థింక్ పాజిటివా, థింక్ నెగిటివా?
ఖచ్చితంగా ఇది అంటే రాజ్యాంగం మనకి కల్పించిన హక్కు అండి. శాంతియుత మార్గంలో మనం నిరసన తెలియచేయటం అనేది మనకి రాజ్యాంగం కల్పించిన హక్కు.
ఓకే
గత ప్రభుత్వంలో కూడా చూసుకుంటే నిజంగా మా ఉద్యమంలో ఇప్పుడు ఈ ముఖ <clears throat> ఈ సందర్భంగా మీడియా వాళ్ళ పాత్ర గతంలో మీరు మేము ఆ ఉన్మాద ప్రభుత్వం మీద ఒకే రాష్ట్రం ఒకే రాజధాని భావితరాల భవిష్యత్తును నిర్మించండి, మేము ఏ స్వార్థపూరితమైన ధర్నాలు చేయలేదు. అక్కడ మేము అడిగింది మీరు ఏదైతే మాట ఇచ్చి అధికారంలోకి వచ్చారో దాన్ని నిలబెట్టుకోండి, కక్షపూరిత రాజకీయాలు కాదు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి అని మేము నిరసనలు చేశాము.
ఓకే
ఆ రోజున ధర్నాలు చేశాము అమరావతి ఉద్యమంలో. మా గొంతుని అంటే యావత్ <clears throat> దేశవ్యాప్తంగా కానివ్వండి ప్రపంచవ్యాప్తంగా తెలియజేసింది మీడియా వారు మాత్రమే.
ఓకే
మా ఉద్యమంలో మా ఉద్యమ గొంతుని వినిపించిన అంటే వినిపించింది మాత్రం మీడియా ప్రతినిధులనే చెప్పుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా శాంతియుత మార్గంలో హక్కుల కోసం అభివృద్ధి కోసం నిరసనలు చేయటంలో తప్పులేదండి.
రైట్ అండి. సమస్యల్ని రెక్టిఫై చేయడం కోసం కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఉద్యమాలకు సంబంధించి తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మన అయ్యప్ప గారు చెప్పారు, మావోయిస్టులు అనేక సం అదే అండి, అనేక సమస్యల్ని దృష్టికి తీసుకురావడం జరిగింది.
మద్యం మీద కూడా నిరసన చేయటం.
అంటే అలాంటి సమస్యల్ని కనుక రూపుమాపితే ఉద్యమం అనేది ఉండదు కదా, ఆ కోణంలో కూడా కేంద్రం ఆలోచించి ఉండేటువంటి ఛాన్స్ లేదంటారా?
ఖచ్చితంగా ఉందండి. అంటే గతంలో చూసుకుంటే ఇప్పుడు అయ్యప్ప గారు చెప్పినట్టు నక్సలిజం కూడా చూసుకుంటే కనుక గతంలో కన్నా ఇప్పుడు ఈ ప్రభుత్వం అంటే ఈ కేంద్ర ప్రభుత్వం వచ్చాక ఒక టార్గెట్ అనేది పెట్టుకుని నక్సలిజం అనేది లేకుండా చేస్తాము, శాంతి అంటే లా అండ్ ఆర్డర్కి ఎటువంటి సమస్యలు రాకుండా చూస్తాము అని చెప్పి మాట్లాడటం జరిగింది. అలానే ట్రైబల్ ఏరియాలో వాళ్ళకి ఏం కావాలి, ఎడ్యుకేషన్ అవేర్నెస్ లేదా గవర్నమెంట్తో లింకప్ ఎక్కడ వాళ్ళకి కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, వాళ్ళకి ఏం కావాలి అనేది కూడా ప్రభుత్వం వాళ్ళతో చర్చలు జరిపి ఇలాంటి వాటిని అరికడటం అనేది జరగాలి ఖచ్చితంగా.
రైట్ రైట్ అండి, thank you.
Hi, నేను మీ Raj Tarun. Please subscribe to Y K T V.
This is Viraj Ashwin. Please subscribe to Y K T V Network.
Please watch Y K News.